కాచి కాపాడి మరొక నూతనమైనటువంటి సంవత్సరంలోకి నడిపించినందుకు మరి దేవునికి వందనాలు. ఈ సంవత్సరం అంతా కూడా మీరు సంతోషంగా, ఆనందంగా అందరికీ సహాయం దయచేయాలని పాట పాడనన్నా, పాడరా. Happy birthday to you, happy birthday to you, happy birthday to you mayor గారు, happy birthday to you, happy long life to you, happy long life to you, happy long life to you dear mayor గారు, happy long life to you, many greetings to you, many greetings to you, many greetings to you dear mayor గారు, happy birthday to you.
Mayor గారికి మా సివిల్ ఇంజనీర్స్ తరఫున ఆవిడకి అభినందనలు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఈ క్యాంపస్లో మనకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య స్టాచ్యూ పెట్టడానికి కౌన్సిల్ కూడా పాస్ అయింది. దాంట్లో ఆవిడ కూడా కీలకమైన పాత్ర పోషించింది. సో 15 సెప్టెంబర్ తేదీ మనం ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ చేయడానికి ఆవిడ గారు ఒక సపోర్ట్ చేసినందుకు ఈ విధంగా మా అసోసియేషన్ ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you very much madam. Please madam గారు. Mokshagundam Visvesvaraya is father of the nation of engineering. So ఆ అవకాశం మాకు ఇచ్చినందుకు మరొకసారి మేడం ధన్యవాదాలు madam. Thank you very much.
Thank you so much. నాకు ఇలా కేక్తో కూడా అరేంజ్ చేసి నా విషెస్ చెప్పినందుకు మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నేను మామూలుగా అయితే ఈరోజు ఏం సెలబ్రేషన్స్ కూడా ఏం చేసుకోవట్లేదు. నార్మల్గా మీటింగ్ ఉంది కాబట్టి ఈరోజు వచ్చి వెళ్ళాలని అనుకున్నాను. మీరు నా కోసం కేక్ తీసుకొచ్చినందుకు మీ అందరి అభిమానానికి చాలా చాలా thanks చెప్తున్నాను. ఓకే, చాలా thanks. సరే నిలబడు అన్నా.
God bless you madam.